నిన్న చంద్రబాబు గారు ఢిల్లీలో ఉండి అక్కడ అక్షయ పాత్రని కోరికల మీద కోరికలు కోరుతూ మాకు సహాయం చేయండి అని చెప్పేసి భిక్షాపాత్ర, అక్కడేమో అక్షయ పాత్ర ఉంది, ఈయన చేతిలో భిక్షాపాత్ర ఉంది. కాబట్టి ఈ భిక్షాపాత్ర పట్టుకొని తలా ఒక్కొక్క మినిస్టర్ దగ్గరికి వెళ్ళి తలా కొంత వేయమన్నట్టుగా చంద్రబాబు గారు ఆడ తిరిగి వచ్చారు. ఆ విషయాలన్నీ మీడియాలో వచ్చినాయి, నేను వాటికి జోలికి ఒక్క విషయాన్ని నేను ప్రస్తావిస్తాను. ఈ సందర్భంలో రాయలసీమకి హార్టికల్చర్ హబ్ హబ్గా తీర్చిదిద్దుతాను రాయలసీమని. ముప్పై మూడు లక్షల మంది రైతులకి ఉపయోగపడుద్ది. తొంభై మూడు క్లస్టర్స్ని ఏర్పాటు చేస్తున్నాను. వీటన్నిటికీ నలభై ఒక్క వేల కోట్ల రూపాయలు అవసరం అవుద్ది, సహాయం చేయండి అని చెప్పేసి అడిగారు. సరే, హార్టికల్చర్ హబ్బు నలభై ఒక్క వేల కోట్లు ఆ రకంగా అడగడంలో మేమేం తప్పు పట్టడంలేదు. కానీ రాయలసీమను ఎప్పుడూ రైతులు రైతులు సీమగానే ఉంచదలుచుకున్నారా? రాయలసీమ ఎప్పుడూ ఆ మట్టితోటి బతకాలనే మీ కోరిక? రాయలసీమ పారిశ్రామికంగా అభివృద్ధి కానక్కర్లేదా? ఆధునికమైన జీవితం రాయలసీమ ప్రజలకి అవసరం లేదా అని చెప్పేసి నేను అడుగుతున్నాను. మేము ప్రతిపాదిస్తుందంటే రాయలసీమలో అన్ని వనరులు ఉన్నాయి. అత్యధికంగా చవకగా ఉత్పత్తి అయ్యే సోలార్ ఎనర్జీ రాయలసీమలో ఉంది, విండ్ ఎనర్జీ రాయలసీమలో ఉంది. ఆ విండ్ ఎనర్జీ, సోలార్ ఎనర్జీ వీటన్నిటిని దేశమంతా అమ్ముకుంటావు, లేకపోతే విశాఖపట్నం తీసుకెళ్తావు. కానీ ఆ ఎనర్జీ మీద ఆధారపడి అక్కడ పరిశ్రమలు స్థాపించడానికి, ఎక్స్పాండ్ చేయడానికి ఏమిటి నష్టం? విశాఖపట్నంలో వరుస మీద వరుస electronic industries, data industries, I T industries పెడతామని చెప్పేసి అంటున్నారు. సరే, అవి వచ్చేవాళ్ళు ఎక్కడ పెట్టుకుంటారో వాళ్ళ ఇష్టం. కానీ ప్రభుత్వం యొక్క బాధ్యత ఏమిటి? మేము అడుగుతున్నాం, రాయలసీమలో ఒక green field industrial and electronic సిటీని నిర్మించండి. ఆ సిటీ నిర్మిస్తే, ఎందుకంటే దానికేం పంటలు అక్కర్లేదు, ఇవన్నీ ఏం అక్కర్లేదు. వాస్తవంగా అటువంటి green field electronic industrial city నిర్మించడానికి అనువైన పరిస్థితులు రాయలసీమలోనే ఎక్కువ ఉన్నాయి. చవకైన పవర్ ఉంది, ఇప్పుడే నేను చెప్పాను. రెండోది, విస్తారమైన భూములు ఉన్నాయి. డ్ర పూర్తి కరువుతోటి పంటలకి లాయకి కాని భూములు విస్తారంగా ఉన్నాయి. ఆ భూములు చవకగా తీసుకోవచ్చు. అటువంటి చోట ఒక గ్రీన్ ఫీల్డ్, ఒక పెద్ద సిటీని ఏర్పాటు చేస్తే రాయలసీమకి దానికి అవసరమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్, చంద్రబాబు నాయుడు గారు చెప్తారు కదా, నేను హైటెక్ సిటీ కట్టాను హైదరాబాద్లో, కాబట్టి హైదరాబాద్ అంతా నాదేను అని చెప్పేసి చెప్తుంటాడు. ఏం అట్లాంటి సిటీలు కట్టడానికి రాయలసీమ పనికిరాదా ఏంటి? రాయలసీమలో అటువంటి ఒక సిటీ కట్టి దాంట్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్, దానికి కావాల్సిన నీళ్లు, హంద్రీనీవా, గాలేరు నగరి పెద్ద పెద్ద కాలువలు తవ్వి నీళ్లు సరఫరా చేస్తున్నారు. ఒక పైప్ లైన్ వేసి అక్కడికి నీళ్లు ఇవ్వడం పెద్ద కష్టమా? లేదా పోలవరం నుంచి ఇంకెక్కడికో, ఎక్కడ దాకా
నల్లమల సాగర్, ఇప్పుడు బనకచర్ల బనకచర్ల
ఇప్పుడు నల్లమల సాగర్, అంతకుముందు ఇంకోటి ఏదో చెప్పాడు, బనకచర్ల కడప దాకా తీసుకెళ్తానంటున్నారు. ఏం ఇది ఎక్కడ దాకా తీసుకెళ్తే నువ్వు గ్రీన్ సిటీ ఎక్కడైతే పెట్టదలుచుకున్నావు అక్కడ పైప్ లైన్ వేసి నీళ్ళు అందించడం పెద్ద కష్టమా? వాస్తవంగా ఎలక్ట్రానిక్ ఇండస్ట్రీకి సూటబుల్గా ఉండే క్లైమేట్ రాయలసీమలోనే ఉంది. హిందూపూర్ చూడండి, ఆ ప్రాంతం అంతా చూడండి. ఎందుకు బెంగళూరులో ఎక్కువ వస్తున్నాయి, ఎందుకు హైదరాబాద్లో ఎందుకు వస్తున్నాయి, ఎందుకు పూనాలో ఎందుకు వస్తున్నాయి? దాని క్లైమేట్ సూటబుల్. అటువంటి క్లైమేట్ ఉంది, భూమి ఉంది, ఇవన్నీ ఉన్నాయి. అక్కడ పెట్టి ఈ నీళ్లు తీసుకొచ్చి చౌకగా ఉండే ఎలక్ట్రిసిటీ అక్కడ ఇచ్చి, చౌకగా ఉండే భూమినిచ్చి అక్కడ ఒక green field industrial and electronic సిటీని ఏర్పాటు చేయొచ్చు సులభంగా. అటువంటి దాన్ని మానేసి మీరు ఆ హార్టికల్చర్ హార్టికల్చర్ తోటి సర్దుకోండి. ఈ హార్టికల్చర్ ఆ చెట్లు ఈయన పెంచాలా ఏంటి? ఇప్పుడు దాకా హార్టికల్చరు పెరిగింది రాయలసీమలో, ఈయన వలన పెరిగిందా ఏంటి? రైతుల పాత్ర ఉంది, దానికి వేరే స్కీమ్స్ ఉన్నాయి. ఇప్పుడు కూడా వాటిని ఇంకా ఇంక్రీజ్ చేయొచ్చు, దాంట్లో ఏం అభ్యంతరం లేదు. కానీ చంద్రబాబు వ్యవహారం ఎట్లా ఉందంటే అక్కడ పారిశ్రామికంగా అభివృద్ధి చేసేదానికి ప్రత్యామ్నాయం చెట్లు అని చెప్పేసి చెప్తున్నాడు. అది చాలా పొరపాటైన విధానం. కార్పొరేట్లు ఎక్కడ పెట్టదలుచుకుంటే వాళ్ళకు ఊడిగం చేయడం తప్ప, ఈ ప్రాంతం వెనకబడి ఉంది, కార్పొరేట్ల రండి మీకు అన్ని సౌకర్యాలు ఇక్కడ ఇస్తున్నానని చెప్పేసి ఒక పథకం ప్రకారం ఆ అభివృద్ధి చేసే పద్ధతి ఇది విధానంలో లేదు. దానికి తీవ్రమైన అభ్యంతరం పెడుతున్నాం. ఇప్పుడు ఈ పెట్టుబడులన్నింటినీ ఆకర్షించేదానికి ఉచితంగా భూమి ఇస్తున్నాం, కారు చౌకగా భూమి ఇస్తున్నాం విశాఖపట్నంలో, అంతకన్నా కారు చౌకగా రాయలసీమలో ఇవ్వచ్చు. ఫైబర్ ఆప్టిక్ నెట్వర్క్కి ఏమైనా డెల్టా ప్రాంతం కావాలా? ఫైబర్ ఆప్టిక్ నెట్వర్క్ ఎక్కడనైనా వేయచ్చు. విమానాశ్రయం అక్కడే ఎలా రాయలసీమలో ఇంకా సులభంగా ఇంకా వేల ఎకరాల్లో విమానాశ్రయాన్ని నిర్మించవచ్చు, ఇబ్బంది ఏముంది? అంత ప్రైవేట్ ఇన్వెస్ట్మెంట్ని అడుగుతున్నావు కదా. ఇది ఈ విషయాన్ని ఎందుకు ఎక్కువ చెప్తున్నంటే చంద్రబాబు గారు తెలుగుదేశం పార్టీ, అలాగే జగన్మోహన్ రెడ్డి వాళ్ళు, అంతకుముందున్న తెలుగుదేశం అంతకుముందున్న కాంగ్రెస్ కూడా రాయలసీమని ఇగ్నోర్ చేసి నిర్లక్ష్యం చేసి ఇప్పుడు కూడా అదే జరుగుతుంది, అభ్యంతరకరం అని చెప్పేసి నేను చెప్పదలుచుకున్నాం. రాయలసీమకున్నంత ముఖ్యమంత్రులు ఎక్కడా లేరు. చూడండి, నీలం సంజీవ్ రెడ్డి, రాజశేఖర్ రెడ్డి, చంద్రబాబు నాయుడు, విజయభాస్కర్ రెడ్డి, సంజీవయ్య, ముఖ్యమంత్రులు అందరూ అక్కడ ఉన్నారు. ఇప్పుడు ఈ కొత్తగా వచ్చిన నూతన ఆంధ్రప్రదేశ్కి రాయలసీమ వాళ్ళే ముఖ్యమంత్రులు.
కిరణ్ కుమార్ రెడ్డి కూడా.
ఆ కిరణ్ మధ్య మర్చిపోయిన కిరణ్ కుమార్, ఈ ఈ ఈ పదేళ్లలో వాళ్ళిద్దరే ముఖ్యమంత్రులు. ఏమి రాయలసీమకి ఎందుకు? అందుకని వీళ్ళు ప్రజల ఏజెంట్లు కాదు, వీళ్ళు ఆ కార్పొరేట్ ఏజెంట్లు, అదానీలు అంబానీలు ఏజెంట్లు. వాళ్ళు ఎక్కడ కోరితే అక్కడ పోవడం తప్ప వాళ్ళని మనకు అవసరమైన చోటకి తీసుకురావడం కాదు. అందుకని వాళ్ళిద్దరూ ఆ రకంగా రాయలసీమ నెగ్లెక్ట్ చేశారు. అందుకని మేము స్పష్టంగా డిమాండ్ చేస్తున్నాం, ఈ పెట్టుబడులందరినీ మీ పెట్టుబడులు వస్తాయా రావా అనేది ఒక వేరే ప్రశ్న, దాని గురించి నేను ఇప్పుడు పోవడం లేదు.
సాయంత్రం ఎక్కువ మాట్లాడతాను దాని గురించి. కానీ వచ్చిన రూపాయి అయినా అక్కడ ఒక గ్రీన్ఫీల్డ్ ఇండస్ట్రియల్ సిటీకి పునాది వేస్తే వాళ్ళు కాకపోతే రేపో ఎల్లుండో అవకాశం ఉన్నప్పుడు వస్తే ఆ రకంగా అభివృద్ధి అవుద్ది. అందుకని మీ యొక్క దృక్పథమే మార్చండి. ఇండస్ట్రియల్ డెవలప్మెంట్లో ఫస్ట్ ముఖ్యమైన ఫస్ట్ ప్రయారిటీ రాయలసీమలో అటువంటి ఒక సిటీని డెవలప్ చేయడం తప్ప ఇంకో మార్గం లేదని చెప్పేసి అన్నాను. ఇప్పుడు మన లోకేష్ గారు బాధపడుతున్నారు. ఇవాళ ప్రకటన చూశాను, వైఎస్ఆర్పి వాళ్ళు వీటన్నిటిని అడ్డుకోవడానికి ఏదో పేర్లు ఇచ్చారు, గూగులు అవి ఇవి ఇటువంటి బజాజు లేకపోతే ఎవరికో కొత్తగా వాళ్ళకి ఎవరికో ఇచ్చారట, వీళ్ళందరికీ ఇస్తున్నారు విశాఖపట్నం చెడగొట్టడానికి అని చెప్తున్నారు. బహుశా వాళ్ళు చెడగొట్టడానికే ఇస్తామని ఉండొచ్చు, అంటే పిఏఎల్ వాళ్ళ దుర్బుద్ధి కూడా ఉండొచ్చు. మాకేం దుర్బుద్ధి లేదు కదా. నేను లోకేష్కి చెప్పేది ఏంటంటే, నువ్వు ఈ లిస్ట్ అంతా రాయలసీమలో పెట్టమనండి. రాయలసీమలో వీళ్ళందరికీ ఏం సౌకర్యాలు కావాలో అక్కడే కల్పించమనండి. విశాఖపట్నంలో ఒక బ్రాంచ్ పెట్టదలుచుకుంటే మనకేం అభ్యంతరం లేదు. వీళ్ళందరూ హైదరాబాద్లో బ్రాంచ్ పెట్టిన వాళ్ళే, నాగపూర్లో బ్రాంచ్ పెట్టిన వాళ్ళే, బెంగళూరులో బ్రాంచ్ పెట్టిన వాళ్ళే. అందుకని ఎక్స్క్లూజివిటీ ఏం లేదు. మరి ఇట్లాంటి వాళ్ళని తీసుకొచ్చి అక్కడ కూడా పెట్టి రాయలసీమకు మేలు చేయొచ్చు కదా. దాని గురించి లోకేష్ ఎందుకు ఆలోచించడు? ఇదేమన్నా వైఎస్ఆర్పీను తెలుగుదేశం కొట్లాట లేకపోతే తిట్లాట? మన రాష్ట్రాన్ని అలాగే వీళ్ళిద్దరి మధ్య తిట్లాట కొట్లాటల మధ్యనే రాష్ట్రాన్ని చూస్తున్నారు తప్ప ఈ రాష్ట్రంలో ప్రజల గురించి వెనకబడతనం గురించి చూడటం లేదని చెప్పేసి మేము చెప్పదలుచుకున్నాం. అందుకనే ఫైనల్గా ఏంటంటే ఇప్పటికైనా ఆలోచించండి, ఇండస్ట్రియల్ పాలసీని మార్చండి, రాయలసీమని ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వండి. మిగతా చోట్ల కూడా అవకాశం ఉన్న చోట అవకాశమైన పద్ధతిలో ఉన్నాయి. మందుల పరిశ్రమలు ఉన్నాయి అనుకోండి, సహజంగా వాళ్ళు సీషోర్ని ప్రిఫర్ చేస్తారు కాబట్టి మనం కాదనలేము. కానీ ఎలక్ట్రానిక్ ఇండస్ట్రీని, ఇండస్ట్రియల్ యాక్టివిటీని, ఇప్పుడు కియా వచ్చింది అనంతపురంలో, అదేం సముద్ర ఫుడ్ని ఏం పెట్టలేదు కదా. మరి ఇండస్ట్రియల్ యాక్టివిటీకి, ఎలక్ట్రానిక్ డిజిటల్ ఎంటర్ప్రైజెస్కి అనువైన ప్రాంతం నేను చెప్పేది ఉంది. ఒక నీళ్ళది ఒకటే, నీళ్ళది మాత్రం ఏముంది, నువ్వు పోలవరం నుంచి శ్రీకాకుళం తీసుకెళ్తానని కాలువలు తవ్వుతున్నావు కదా, మరి కుప్పం తీసుకెళ్ళడానికి కాలువ తోవే కదా. ఈ హిందూ హిందూపురం లేకపోతే అనంతపురం లేకపోతే కడప, కర్నూలులో నీళ్లు తీసుకెళ్ళడం ఎంత కష్టం. దానికి పొలిటికల్ will కావాలి, ఈ రాష్ట్రం అభివృద్ధి కావాలని చెప్పేసి దృక్పథం ఉండాలి. అది దృక్పథం లేదని చెప్పేసి మేము చెప్పక తప్పదు. అందుకని ఇప్పటికైనా పునరాలోచన చేయాలని చెప్పేసి కోరుతున్నాను.